Hi friends, Telangana రాష్ట్ర రైతులందరికీ అదిరిపే శుభవార్త. రైతు బంధు డబ్బులు మరి ఎప్పుడు పడుతున్నాయి, అలాగే రుణమాఫీ డబ్బులు ఎప్పుడు పడుతున్నాయి, మహాలక్ష్మి స్కీమ్ డబ్బులు ఎప్పుడు పడుతున్నాయి, మరి ఇక ఆసరా పెన్షన్ల గురించి, మరి ప్రతి ఒక్క విషయాన్ని గురించి తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవారు లైక్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల కూడా మీకు ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. వీడియో అందరి ముందరికి చూపిస్తుంది. లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణ రాష్ట్ర రైతులందరికీ రైతు బంధు డబ్బులు అయితే ఇప్పుడైతే మీకైతే పడబోతున్నాయండి. ఇప్పుడు ఫిబ్రవరి 7th వరకు మీకు మీటింగ్ అనేది ఏర్పాటు చేస్తున్నారు. వాళ్ళలో ఇక మీకు డబ్బులు అనేది ఎక్కువగా కోట్లు, ఇంకా కొన్ని కోట్లు అయితే విడుదలైతే చేయాలనేసి ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఎందుకంటే రైతు బంధు డబ్బులు అనేది సరిపోకపోవడంతో కొంతమందికి పడ్డాయి, కొంతమందికి పడలేదు. కొంతమందికి పడడం సంతోషం ఉంది, కొంతమంది పడక చాలా బాధపడుతూ ఉన్నారు. అలా కాదండి, అందరికీ వచ్చేటట్టు మన ప్రభుత్వం అయితే చేస్తుంది. ఇప్పుడు 1 నుంచి 3 ఎకరాల వరకు కొంతమందికి పడ్డాయి, కొంతమందికి పడలేదు. ఇక బాధపడే అవసరం లేదు. ప్రతి ఒక్కరికి కూడా 3 నుంచి 10 ఎకరాల వరకు మన ప్రభుత్వం అయితే పడని వాళ్ళకి, పడిన వాళ్ళకి, చాలా ఎక్కువగా ఎకరాలు ఉన్న వారికి ప్రతి ఒక్కరికి కూడా మేము కేటాయిస్తాము. ఈ ఫిబ్రవరి 7th తర్వాత మీటింగ్ అయిన తర్వాత మేము ఆ యొక్క డిస్కస్ చేసుకున్న తర్వాత మీకు ఖచ్చితంగా అయితే కొన్ని కోట్లు అయితే విడుదలైతే చేసి మీకు అందరు క్రెడిట్ చేస్తాము అనేసి చెప్పడం జరిగింది. అలాగే రుణమాఫీ డబ్బులు కూడా ఒకే దఫాలో అయితే 2 లక్షలు చేస్తామన్నారు కదా, ఇప్పుడు విడతల వారీగా చేస్తాము. ఇప్పుడు ఉద్యోగాల వాళ్ళకి జీతాలు ఇవ్వడంతో సరిపోకపోవడం వల్ల ఈ ఇబ్బందులు అయితే వచ్చాయని కూడా చెప్పడం జరిగింది. అలాగే ఆసరా పెన్షన్లు కూడా మీకైతే ఇక పెంపు చేస్తారు. అలాగే ప్రతి ఒక్కరు మహాలక్ష్మి స్కీమ్ అయితే జనవరి 26 అయితే విడుదలైతే చేశారు. ప్రతి ఒక్కరికైతే వీళ్ళకైతే రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే మీకు రసీదు ఇచ్చారు కదా రసీదు, అలాగే మీ ఫోన్ నెంబర్ కూడా మీ పేరు మీదే ఉండాలండి. అలాగే ఉంటేనే మీకైతే ఖచ్చితంగా అయితే ఈ డబ్బులు అనేది మీకు అకౌంట్ అయితే ఇంటింటికి వెరిఫికేషన్ అయినాక వస్తాయి. చూసారు కండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.